సింగరేణి కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుండడం సరైంది కాదని సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి పేర్కొన్నారు. శనివారం ఉదయం జీడీకే టూ ఇంక్లైన్పై ఫిట్ కార్యదర్శి ఏ శంకరయ్య అధ్యక్షతన జరిగిన గేట్ మీటింగ్కు రాజారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. సింగరేణి కార్మికుల చిరకాల కోరిక అయిన సొంతింటి కల సిఐటియు పోరాటంతో అనివార్యంగా ఎన్నికల హామీగా మారిందని అన్నారు. అధికారంలోకి వస్తే సొంతింటి పథకం అమలు చేస్తామని, పెర్క్స్పై ఇన్కమ్ ట్యాక్స్ తిరిగి చెల్లిస్తామని, మారుపేర్ల సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనలో వాటి ఊసే తీయకపోవడం అన్యాయమని ఖండించారు. పెద్దపల్లిలో సీఎం నిర్వహించినటువంటి సభ సింగరేణి కార్మికులను తీవ్ర నిరాశకు గురి చేసిందని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా కార్మికులు మరో ఉద్యమానికి సిద్ధం కావాలని సందర్భంగా పిలుపునిచ్చారు.
ఎందుకు ప్రస్తావిస్తలేరని చెప్పి నాకు నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఏ సొంతింటి కల కోసం ట్రక్షన్ మీటింగ్లో పెట్టడానికి మీకు ధైర్యం రాలేదా? మొన్న ట్రక్షన్ మీటింగ్ జరిగింది కదా, ఆరు సంవత్సరాల తర్వాత, ఆరు సంవత్సరాల తర్వాత జరిగిన ట్రక్షన్ మీటింగ్లో మొదటి డిమాండ్గా సొంతింటి కల ఎందుకు లేదు అని ప్రశ్నిస్తున్నాం. పెరిచిన ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు లేదో ప్రశ్నించిన తర్వాత మా సీతారామ గారు స్టేట్మెంట్ ఇచ్చాక మేమట కళ్ళు లేని కబోతులమాట, పేరు పెట్టకుండా తిట్టిండు, మేము కబోతులమా? నీ మేనిఫెస్టోలో ఉన్నది నీ స్ట్రక్చర్ మీటింగ్లో ఉందా? తెల్ల స్టేట్మెంట్ ఇచ్చి మేము చైర్మన్ గారితో మాట్లాడే దాంట్లో ఇది పెడతాం అనుకుంటున్నాము అన్నాడు. అంటే చైర్మన్ రావాలని మీకు ముందే తెలుసా స్ట్రక్చర్ మీటింగ్? మొన్న జరిగిన స్ట్రక్చర్ మీటింగ్ చైర్మన్ రాకపోతే మీటింగ్ క్యాన్సిల్ చేయనంటివి. ఒప్పందం చేయగలగని దగ్గర హక్కులు ఇవ్వలేని ఆఫీసుల దగ్గర ఎందుకు పొద్దున్న దాకా కూర్చున్నారు? మరి మేము ప్రశ్నిస్తున్నాం ఇవన్నీ. మేము ఏ విమర్శించడం కోసం మీటింగ్ పెట్టలే, కానీ మనం ఎర్రజెండా కప్పుకున్నాం, కార్మికులతో కొట్లాడదామని చెప్తున్నాం, అంతే తప్ప ఇంకా వేరే ఉద్దేశం కాదు. సన్నమై సన్నాయి సన్నాయి కూతురు కూర్తా ఉన్నారు, సొంత ఇంటికలు వస్తుందా అంటారు. మీ అందరికీ సిఐటి వాగ్దానం చేస్తున్నాం, నూటికి నూరు శాతం ప్రభుత్వం యాజమాన్యం ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే, అది వస్తుంది. ఎందుకు రాదు? మన ఆస్తులన్నీ, భూములన్నీ, కోటలన్నీ అందరు దోసుకపోతా అంటే కళ్ళైపు చూస్తున్న ట్రేడ్ యూనియన్లారా, వెయ్యిల కోటలు బెల్లం పిల్ల ఎవరో ఎవరో ఆక్వా చేసుకుంటే ఎందుకు కళ్ళైపు ఇస్తాను, మీ వాటా ఎంత అని అడుగుతున్నా నేను. అరే గోదావరి కన్నా విఠలనాలు రెండు వందల యాభై కోటలు పోయినాయా? సన్నాపులు వాళ్ళ వీళ్ళ భూములు పేరు తెచ్చుకున్నారు, ఇక ఖాళీ చేస్తారా? ఎల్లెందువో మనుదువో ఎక్కడికన్నావో పాత క్వార్టర్లన్నీ ఎవరో ఎవరో ఆక్వా చేసుకుంటున్నారు. మిగిలిపోయిన భూములన్నీ రాజకీయ నాయకులు కార్పొరేటర్లు ఆక్వా చేసుకుంటున్నారు. వాళ్ళు ఇల్లు కట్టుకుంటే ఎవడు అడగరు. నీ పక్కన షెడ్ వేసుకుంటే మాత్రం తెల్ల చార్జిట్ వస్తుంది, గుడిసె వీకెత్తారు. బర్రెను కట్టేసుకున్నా, చుక్కు రేటు పెట్టుకున్నా పీకేసిపోతా ఉన్నారు. చిక్కనిపిస్తలేదా ట్రేడ్ యూనియన్లు?
సిగ్గుపడాలంటున్నా నేను. అది ఏ కార్మిక సంఘం అయినా అగ్రిమెంట్ ప్రకారం నువ్వు నెలకి గెలిచిన సంఘం ఇరవై రూపాయలు వసూలు చేసుకోవచ్చు, మీరు చేసుకోండి. గెలిచింది కాబట్టి మీరు మాట్లాడండి. అంతేగాని కార్మికులకి ఎటువంటి ఆపరేషన్ కార్మికులు తీసుకోకుండా యాజమాన్యం ట్రేడింగ్ ఒకటైపోయి రెండు కోట్లు దోచుకుందాం అనుకున్నారా? మీరు ఐదు వందలు ఐదు వందలు కట్ చేస్తే రెండు కోట్లు అంటే సంవత్సరానికి రెండు కోట్లు, మళ్ళీ సభ్యత్వం వేరే కట్ అవుతుంది. ఇంకేం కావాలా? మళ్ళీ ఎన్నికలలో మీకు.
కార్యక్రమంలో ఆర్జీవన్ బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు ఆరపల్లి రాజమౌళి, మెండె శ్రీనివాస్, రాష్ట్ర కమిటీ సభ్యులు తోట నరహరిరావు, కారం సత్తయ్య, ఆసరి మహేష్, వంగళ రాములు, పి శ్రీనివాసరావు, ఏ శంకరన్న, సమ్మయ్య, తిప్పారపు రాజు, శ్రీనివాస్, ఎం కుమార్, జనార్దన్ రెడ్డి, బొంకూరు సురేష్, కొమరయ్య, సమ్మయ్య తదితరులతో పాటు కార్మికులు పాల్గొన్నారు.